చారు. జాయిన్ చేశాము 2 ఇయర్స్ నుంచి. సో నా డ్రీమ్ ఉండే చిన్నప్పటి నుంచి.
ఓకే.
సో నా డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వలేదు. సో తనని జాయిన్ చేశా. సో మా గురుగారు మాకున్న ఇంట్రెస్ట్తో మమ్మల్ని ఒక్క ఛాన్స్ అడిగారు అనమాట. మేము అడిగాము పేరెంట్స్.
అచ్చా.
సో తను యాక్సెప్ట్ చేసి మాకు డాన్స్ అనేది 5 డేస్లోనే మాకు డాన్స్ నేర్పించేసింది అనమాట.
ఓకే.
మాకున్న ఇంట్రెస్ట్తో మేము నేర్చేసుకున్నాము.
ఓకే.
ఇక్కడ రవీంద్ర భారతిలో సిరాజ్ మాస్టర్ తరపున మేము మా నాట్యకళ అకాడమీ నిక్షిత గారు మా గురువు గారు.
ఓకే.
సో తన వల్ల మేము ఇక్కడ డాన్స్ చేయగలిగినాము. మా చిన్ననాటి డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకున్నాం అనమాట. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. స్టేజ్ పైన కూడా చాలా ఎమోషనల్ అయిపోయినాం మేము.
ఎస్.
సో ఇది ఎప్పటికీ లైఫ్ లాంగ్ మాకు గుర్తుండిపోతుందని అనుకుంటున్నా. సో
ఈరోజు ఎలా అనిపించింది? అందరు పెద్దలు ప్రతి ఒక్కరు మీ ఇద్దరు పర్ఫార్మెన్స్ కి మెచ్చుకున్నారు. ఇంకా పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకోవడం ఈ రవీంద్ర భారతి లాంటి గొప్ప స్టేజ్ మీద.
అంటే ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇంతమంది ఇంతమంది పెద్దలు, మా ఫాదర్ మా మదర్ ఉన్నారు, అట్లాగే మా గురుగారు, మా పాప, నా పర్ఫార్మెన్స్ మా పాప చూస్తుంది.
ఎస్, పెద్దల సమక్షంలో.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
ఇంతమంది పెద్దలు చాలా మంది మెచ్చుకున్నారనమాట. పేరెంట్స్ చేయడం చాలా రేరు, కానీ ఫస్ట్ టైం అందరు చూసి పేరెంట్స్ చేస్తుంటే చాలా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారనమాట.
ఎస్. మీరు ఇంత లాంగ్ గ్యాప్ వచ్చినాక ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఎలా చేయగలిగారు ఇంత తక్కువ టైంలో?
మాకున్న ఇంట్రెస్ట్, మాకున్న పట్టుదల మాకు అలా వచ్చేసింది అనమాట. ఇంకా మేము చెయ్యాలన్న ఇదితో మేము చేసేసినాం, మా ఇంట్రెస్ట్ అలా.
అచ్చా. కొంచెం ముదరనా, మీ పేరు, మీ గురుగారి పేరు? ఎస్, మీ పేరు?
నా పేరు గ్లరిష్క.
ఓకే.
మా గురుగారి పేరు దీక్షిత.
ఓకే. ఓకే, మీరు ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
నేను పుష్పాంజలి అనే పాట మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది.
అచ్చా, మీరు ఎన్ని మంత్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
నేను 4 ఇయర్స్ నుంచి.
అచ్చా, ఏం చదువుతున్నారు మీరు? ఏ క్లాస్?
ఏ క్లాస్?
7th class.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్ద అయ్యాక ఏమి అవ్వాలనుకుంటున్నారు?
Dance teacher.
Dance and అచ్చా, డ్యాన్స్లో మీకు ఏమేమి వస్తుంది? లైక్ కూచిపూడి, ఓకే, ఇంకా డ్యాన్స్ కాకుండా వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది?
భరతనాట్యం.
అచ్చా, ఓకే. ఈరోజు ఎలా అనిపించింది? అందరూ మీ పర్ఫార్మెన్స్ మెచ్చుకున్నారు.
చాలా బాగా అనిపించింది.
అచ్చా సార్, ఈరోజు మీ ఫ్యామిలీ మెంబర్స్ని, పాపల్ని అందరు పెద్దలు మెచ్చుకున్నారు, బాగా పర్ఫామ్ చేశారు అన్నారు.
చాలా సంతోషం. అమ్మాయి గారు, మాది గ్రామం ఇజ్జత్ నగర్, హైటెక్ సిటీ, మాదాపూర్.
ఎస్. అచ్చా. అచ్చా.
అయితే చిన్నప్పటి నుంచి వాళ్ళను చాలా ఇంట్రెస్ట్గా చదివించడం జరిగింది.
అచ్చా.
వాళ్ళకి ఇటువంటి అవకాశం ఎప్పుడు రాలే. అయినా ఒకప్పుడు ఒక 20 ఏళ్ళ 30 ఏళ్ళ క్రితం మరి ఒక విలేజ్ టైప్ అనమాట మాదాపూర్, ఖానామెట్, కొత్తగూడ, శేర్లింగంపల్లి ఏరియాలో.
అచ్చా అచ్చా అచ్చా. అచ్చా.
అప్పట్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయించి నేర్పించడానికి ఎవరు లేకుండే.
ఓకే.
ఈ 10 సంవత్సరాల నుంచి మా బిడ్డే, మా కొడుకులకు కానీ మా బిడ్డలకు కానీ చాలా ఇంట్రెస్ట్ అనమాట.
Okay ఓకే
అయితే వీళ్ళు వాళ్ళ కూతురికి సిరాజ్ మాస్టర్ ఏం పేరమ్మా,
నిక్షిత మేడం.
okay,
Dikshita madam గారు బీరంగూడలో మళ్ళీ ఒక క్లాసెస్ పెట్టేసి పిల్లల్ని కులాలకు అతీతంగా పిల్లలందరికీ దగ్గరికి చేరదీసి మంచి ప్రోగ్రామ్ ఎంకరేజ్ చేసి పిల్లలను కూడా ఫస్ట్ వాళ్ళకు బాగా ఒక తల్లిదండ్రుల కంట ప్రేమగా చూసుకొని మంచి నాట్య మండలిలో వాళ్ళకు మంచి ఇంట్రెస్ట్గా కలిగింపజేసి పిల్లలే కాకుండా పేరెంట్స్ తల్లులు కూడా మేము మీతో సమానం, అమ్మాయి మా కూతుర్లతో సమానం అన్నట్టుగా ఆమె తల్లులతో కూడా ఇలా చేయించడం చాలా మాకు గర్వకారణం.
thank you. మీకు ఎలా అనిపించిందమ్మా ఈరోజు పాపగారు, వాళ్ళ పాపగారు మీ?
అమ్మాయి.
Thanks.
చాలా సంతోషం అనిపించింది.